మామ, ఇవాళ మన ఫ్రెండ్ ఇల్లు కట్టాడు మామ. దానికోసం మనం చూస్తున్నాం. ఇల్లుని తీద్దాం మామ. ఒకసారి ఇల్లు చూడండి, తయారైంది మామ. మా కష్టపడి కట్టాడు మా ఫ్రెండ్ ఇల్లు. మనోడు పని చేసుకుంటా, వర్క్ చేసుకుంటా కష్టపడి ఇల్లుని కట్టాడు. చూద్దామా? చూడండి మామ. ఇదిగో మామ, మా ఫ్రెండ్ ఇల్లు కట్టాడు మామ, ఇదే చూడండి. ఇగో బయట ఎలా ఉంటుంది మామ, ఇగో బయట ఎలా ఉంటుంది. మొత్తం అయిపోయింది మామ. అక్కడ కరెంట్ పని ఉంటే అది చేస్తున్నాడు. అదిగో పైన ఎలివేషన్ మొత్తం, పైన లైటింగ్లు. ఎయ్ మామ. ఇది మామ, లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళేది ఇది. చూడండి మామ, పైన లైటింగ్లు. ఇక పైన ఎదురు లైటింగ్. ఇగో, ఇదిగో, ఇదిగో మామ, ఎదురు ఎట్టుంది మామ ఎలివేషన్ ఇది. ఇక మా ఫ్రెండ్, ఇక మా ఫ్రెండ్ కనపడేది. ఆ అబ్బాయే కష్టపడి కట్టుకున్నాడు ఇల్లు. చూద్దామా. ఇక వాళ్ళ బావ, ఇక వాళ్ళ బావ, వాళ్ళ బావ. ఇది మామ, లోపలికి వెళ్దాం. ఇక లైటింగ్ ఎట్లా ఉంటుంది. ఎదురు లైటింగ్ చూడు మామ, ఎలా వేసారు లైటింగ్లు, పెద్ద లైటింగ్లు. ఎదురు చూడు తలుపు. ఆ తలుపే నాన్న బాబు, ఆ తలుపు ఇటే తలుపు, తలుపే. ఇక తలుపు చూడు మామ ఎలా ఉందో. ఉంచు ఉంచు. తలుపు మీద చూడండి మామ ఎలా ఉందో, క్యాక్గా ఉంది కదా మామ. ఇది మామ, ఇదేమో మెట్లు. ముందు లోపలికి వెళ్దాం. లోపలికి వచ్చాం మామ. లైట్లే బాబు. ఇది హాల్ మామ. అబ్బో చూడండి మామ హాలు. చూడండి మామ, లైటింగ్ ఎట్ట పెట్టించాడు చూడు మామ. మామ ఇది. చూడండి మామ, హాల్ ఇది. అదేమో టీవీ. టీవీ. తా. ఇది ఏమో టీవీ. ఏయ్, ఏయ్రా, లైటింగ్ ఏయ్రా. లైటింగ్ బాబు. మొత్తం వేసావా? దాంట్లో కూడా లైటింగ్. ఇదేం బెడ్రూమ్ మావా, ఇదేం బెడ్రూమ్.
చూడండి, ఇది బెడ్రూమ్ మామ. దీంట్లో బెడ్రూమ్, కబోర్డ్లు సెట్టింగ్ చూడండి మామ ఎలా చేయించాడు. ఇగో ఈ కబోర్డ్లు బాబు, ఇదిరా బాబు, ఇది పట్టుకో, వచ్చేస్తా పట్టుకో. ఏమో కబోర్డ్లు మా తలుపులు, డోర్లు ఇది పట్టుకునే. ఇది ఒకటి బట్టలు పెట్టుకునేది. మళ్ళీ ఇగో లైట్ కాదు, లైట్ ఇది చూసావా? బీరువా లేకుండా గోడకి ఫిట్టింగ్ ఎలా చేయించుకున్నాడు చూడండి మామ. ఇదేమో లాకర్, తాళం వేసాడు దీంట్లో డబ్బులు బాగా చేయించాడు. అయ్యా పైన మామూలుగా దుమ్ము పట్టుకున్న సామాన్లు ఏమైనా పెట్టుకోవడానికి మనోడు లైటింగ్ కూడా బాగా చేయించాడు మామ. పైన సింబల్ చూడు ఎట్లా వేయించారు, లవ్ సింబల్ నైస్ కదా, బాగుంది. ఇటు చూసాక మళ్ళీ బెడ్రూమ్లోనే బాత్రూమ్ ఇచ్చాడు మామ. ఫ్యానింగ్ మటుకు బాగుంది. ఇగో ఈ గోడ చూడండి మామ ఎలా వేయించుకున్నాడు ఈ గోడ. ఇగో ఇది మళ్ళీ ఇక్కడ బాత్రూమ్, ఇది బాత్రూమ్ మామూలుగా బెడ్రూమ్లో బాత్రూమ్ ఇచ్చుకున్నాడు, బాగుంది. బాత్రూమ్ రాగానే అద్దం, మామూలుగా అద్దం బిగించుకున్నారు బెడ్రూమ్లో. నైస్, బాగుంది. మన వంటగది చూపిలా అనుకుంటున్నారేమో, వంటగది కూడా ఉంది మామ. ఇదేమో మళ్ళీ సోకేట్స్గా ఏ బొమ్మలు పెట్టుకోవడానికి. ఇదేమో హాల్లో డైనింగ్, ఇదేమో భోజనం చేయడానికి గోడకే ఫిట్టింగ్ చేయించుకున్నాడు మనోడు. నైస్గా ఉంది కదా. గోడకే మామూలుగా ఏమైనా భోజనం చేయటానికి, ఏమైనా రాసుకోవటానికి, ఏమైనా పెట్టుకోవటానికి నైస్గా గోడ అంటే బాగా చేయించుకున్నాడు మనోడు. తలుపు అటు వెళ్దాం, అటు ఉంది దారి ఉంది. ఇటేమో వంటగది మామ. వంటగది చూడండి మెరిసిపోతుంది కదా వంటగది. ఆడవాళ్ళకి కావాల్సింది వంటగది అసలు మెయిన్. వంటగదిలో రంగు చూడండి ఎలా వేయించాడు అసలు. చూడండి వంటగది ఇది. ఇక్కడ పిజ్జి పెట్టుకోవచ్చు, ఫ్యాన్ కూడా బిగించుకున్నాడు, అంత బాగుంది. షింకు, ఇదేం షింక్ మామ. ఇదేం కబోర్డ్లు మామూలుగా ఇట్లా లాగేది, మామూలుగా ఇట్లా లాగేది మామ కబోర్డ్లు. కలర్స్ బాగున్నాయి, చెక్క బాగుంది. ఏమైనా మిస్ చేసుకోవటానికి, ఏమైనా గ్రైండ్ చేసుకోవటానికి ఇక్కడ బిగించుకున్నాడు మనోడు. నైస్. ఏమో కింద మన సామాన్లు పెట్టుకోవటానికి కూడా ఎలా బాగా చేయించుకున్నాడు చూడండి. ఇగో ఇది ఒకటి, ఇగో ఇదొకటి.
కింద ఒకటి బాగా చేయొచ్చు సామాన్లు పెట్టుకోవటానికి. ఏం మామూలుగా వస్తువులు, పాత వస్తువులు ఏమైనా పెట్టుకోవటానికి. ఏం వాటర్ మా పోయింది చూడండి, వాటర్ ఎట్లా వస్తుందో, బాగుంది కదా. ఇది మనం తర్వాత నెక్స్ట్ వెనపక్క కూడా గొంతిచ్చారు మా మనోడు. ఇది వెనక మన హాల్లోకి దారి, మామూలుగా వెనక పక్క ఖాళీ ప్లేస్ ఉంటే ఇది ఒక దారి మామ. ఈ దారి ఇటు కూడా బాత్రూమ్ ఇచ్చాడు మామ. నైస్. ఇది ఒక ఉంది బాత్రూమ్, ఇటు కూడా ఇచ్చాడు. ఇది కూడా బాత్రూమే, రెండు బాత్రూములు. బాగుంది ఇల్లు. ఇటు పోతే ఇటు గొంది. ఇక్కడ కాలు కడుక్కోవడానికి బట్టలు ఏమైనా బయట వాళ్ళు వచ్చినప్పుడు కాలు కడుక్కోవడానికి బాగానే ఉంది బాగా. ఓకే మామ, ఇదేం గొంది. ఇది లైటింగ్ పైన కూడా సీలింగ్ లైటింగ్ పెట్టించాడు మామ మనోడు. అది తర్వాత మనం అటు కూడా దారి ఉంది, ఇటు కూడా వెళ్ళొచ్చు మామ. ఈ లైటింగ్ మటుకు బొమ్మాలంగా ఉంది కదా, సూపర్గా ఉంది లైటింగ్. మళ్ళీ దీన్ని సెట్టింగ్ కూడా వేసాము మామ, పాటలు వస్తాయంట చూడండి ఒకసారి. పెట్టు మామ. ఇగో మనోడు అక్కడ ఉన్నాడు చూసారా మనోడు. అసలు అది చూడండి ఎలా తిరుగుతుందో లైటింగ్. మళ్ళీ ఇంకో రంగు కూడా వెలుగుతుంది మామ. ఇది ఏది మా, ఏది ఇట
సరే మేము వెళ్ళిపోతున్నాంలే.
ఏది మామ అది?
నీకు ఇప్పుడే కాళ్ళు కడిగాను.
ఇక చూడండి లైటింగ్ ఎలా చేయించుకున్నాడు
చెప్పులు వేస్తారా? చెప్పులు వేసుకో, పైకి వెళ్ళి నీ చెప్పులు వేసుకో.
చూడండి, ఎన్ని లైటింగ్ జరుగుతుంది. అది పాటలు మావ చూడండి, అది ఒక లైటింగ్. దేవుడి పాటలు కూడా పెట్టుకోవచ్చా మావా? దేవుడి పాటలు కూడా పెట్టచ్చు మావా. ఇంకా అడుగుతుంది కదా, ఇంకా అడుగుతుంది కదా, ఇంకో లైట్. ఇది ఒకటి చూడండి మావా ఎలా పాటలు, దేవుడి పాటలు.
బాగుంది కదా, బాగా తెలుసు. సరే బయటికి వెళ్దామా, పైన చూపిస్తా. ఇది హాలు మావా. మామూలుగా ఇటేమో మామూలుగా ఏమైనా సామాన్లు ఏమైనా పెట్టుకోవటానికి ఇటు మోటార్ ఇక్కడ బిగించుకున్నాడు. ఈ అర్థం మెట్లు ఇటు మావా, పైన చూపిస్తారండి, పైకి వెళ్దాం. ఇదేం పైన మావా, పైన లైట్లు బిగించుకున్నాడు. ఏ వాటర్ క్యాంటీన్ అంత ఖాళీ మామూలుగా. చుట్టుపక్కల మామూలుగా ఇల్లులు మామ. ఇవి మా కాలనీ, ఇదంతా మా కాలనీ మామ, ఇదంతా మా కాలనీ. మా చుట్టుపక్కల అపార్ట్మెంట్ పడుతుంది. సాయంకాలం పూట వచ్చి ఇక్కడ కూర్చోవడానికి బాగా గాలి, ప్రశాంతంగా వాతావరణం బాగుంటుంది మామ చుట్టుపక్కలంతా. ఇది ఇది మామ మామూలుగా కిందకి వెళ్దాను, కిందకి వెళ్తున్నాము. ఇదేమో బయట. ఇది మా ఫ్రెండ్ కట్టించుకున్నా, కష్టపడి కట్టించుకున్నాడు మా వాడు. ఇది ఓకే మామ, చూశారుగా ఇల్లు మొత్తం నచ్చిందా మామ? ఇక చూడండి, ఇది మా ఫ్రెండ్ కట్టించింది ఇల్లు. చూడండి ఎంత బాగుందో మామ. ఎంత అయింది మామ ఇల్లు? 14 అయిందంట మామ, బాగానే కట్టారు. సరే మాయా, బాయ్, సీ you.